ఎల్లంపల్లి గోదావరి జలాలను విడుదల చేయాలని చందుర్తి మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన రైతులు vemulawada కోరుట్ల ప్రధాన రహదారి మూడపల్లిలో శనివారం రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ వేసవిలో గోదావరి జలాలను విడుదల చేయకపోవడంతో రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయని వెంటనే గోదావరి జలాలను విడుదల చేయాలన్నారు. రైతుల రాస్తారోకోతో వాహనాలు నిలిచిపోయాయి.
ఈ రోజు నర్సింగాపూర్ గ్రామ రైతులందరం కలిసి ఈ రోజు మూడపల్లి చందుర్తి కోట్ల రహదారి రహదారిలో రహదారి రహదారిలో రాస్తారోకో చేయడం జరిగింది. ఎందుకనగా ఎల్లంపల్లి వాటరు నర్సింగాపూర్ చందుర్తి మండలకు నీళ్లు వాటర్ రావాలని, రైతుల రైతులు వేసిన పంట పొలాలను ఆదుకోవాలని, ఈ ఎండిపోతున్న పంటలను అంటే ఇప్పుడు ఏమంటారంటే లాస్ట్ స్టేజ్ ఉంది అన్నట్టు, ఇంకొక పది పదిహేను రోజులలో ఆ కంకికొచ్చి రైతుకు ఆ రైతు కళ్ళల్లో ఆనందం చూసే రోజులు దగ్గరలో ఉన్నాయి ఉండే రోజులు. ఇప్పుడు ఇప్పుడు ఏమంది, ఈ వాటర్ రాకపోయేసరికి ఈ కంకి అనేది ఎండిపోయి ఉన్న పంట మీద పెట్టుబడి అనేది భారమై రైతును అగమ్య గోచరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు చెప్తున్నాయి వాటర్ వస్తున్నాయి వాటర్ వస్తున్నాయి ఇవాళ వస్తున్నాయి రేపు వస్తున్నాయి అని చెప్పి ఎల్లంపల్లి నుంచి వారు చెప్తున్నారు. ఎల్లంపల్లి నుంచి కొండాపూర్, కొండాపూర్ నుంచి ఫాజుల్ నగర్, ఫాజుల్ నగర్ చందుర్తి మండలంకి వస్తాయని చెప్పి నిన్న మొన్నటి దాకా ఈ లోకల్ ఉన్న నాయకులు చెప్పడం జరిగింది. మీకు వాటర్ వస్తున్నాయి వాటర్ వస్తున్నాయని చెప్తే స్థానిక నాయ రైతులందరూ కలిసి వాళ్లకు ఏదో డబ్బులు లేకున్నా కానీ ఈ టైంలో డబ్బులు లేకున్నా కానీ అప్పో సపో చేసి వాళ్ళ వీళ్ళ దగ్గర పైపులు పైపులు పైపుల పైపులు మోటార్లు అవన్నీ బిగించుకొని రెడీ చేసి ఉన్నారు. ఇప్పుడు నిన్న మొన్న విషయం ఏంటంటే కొండపూర్లో పంప్ హౌస్ ఆఫ్ చేయడం జరిగింది. ఎందుకు ఎందుకు ఆఫ్ చేసినారంటే నీళ్ళు లేవు, నీళ్ళు రావని చెప్పి మాకు లేనిపోయిన సమాధానం చెప్పడం జరుగుతుంది. దాని మీద ఆవేదన చెంది నర్సింగపూర్ గ్రామ రైతులందరం అందరి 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 ఆధ్వర్యంలో ఈ రోజు ఆ పెద్ద ఎత్తున మేము ధర్నా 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 రాస్తారోకో చేయడం జరిగింది. స్థానిక ఎస్ఐ గారు వచ్చి మమ్మల్ని ధర్నా విరమించుకోవాలని చెప్పడం, ఒక చెప్పడం జరిగింది. దాని గురించి మేము మాకు ఒక నుంచి అగ్రి ఇవ్వడం జరిగింది. స్థానిక ఎంఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు త్వరలో నీళ్ళు ఇస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కావున ఇకనైనా ఈ ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం మాకు ఇదే అవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి ఏ ఏ రోజు కూడా మేము రోడ్డు మీదకి రాంది మాకు నీళ్ళు ఇవ్వడం లేదు. కాబట్టి ఇకనైనా కానీ వచ్చే రోజుల చూద్దాం. మీరు రాకముందు రైతులను ఆదుకోండి. పేరు గొప్పలు చెప్పడం కాదు, ప్రెస్ మీట్లో చెప్పడం కాదు. దయచేసి రైతులను మీరు ఈ టైంలో ఆదుకుంటే రైతు లాస్ట్ టైంలో ఇప్పుడు ఎట్లా స్టార్టింగ్ ఆదుకుంటే రైతు గొప్ప కాదు, లాస్ట్ టైం ఆదుకోవాలి రైతులు. ఇప్పుడు చేతిలో రూపాయి కనబడే టైం, ఇప్పుడు ఈ టైం కనబడే టైం అప్పుడు మీరు ఎటు కాకుండా చేస్తే రైతులు ఆగామి గోచరంగా ఉంటుంది. మీరు రైతుల బుద్ధి చెప్తారు రానున్న రోజులలో. కాబట్టి ఇకనైనా త్వరలో ఈ రెండు మూడు రోజులలో రావాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ ధర్నాకు సహకరించిన నర్సింగపూర్ గ్రామ రైతులకు అందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చందుర్తి మండలం ఇది మెట్ట ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతంలో ఇప్పుడు ప్రస్తుతం ఎండలు ముదిరి భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, బోర్లు ఎండిపోతున్నాయి, బావులు కూడా ఎండిపోయినాయి. ఈ ఈ టైంలో పంట కరెక్ట్ టైం, ఇది పంట చేతికొచ్చే టైంలో ఈ ఇట్లా బో బోర్లు బావులు ఎత్తేసడం వల్ల మా ప్రాంత రైతులకు పంటలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మేము గత పది రోజుల కింద పదిహేను రోజుల కింద ఈ ప్రాంత ఎంఆర్ఓ కానీ ఎమ్మెల్యే కానీ వినతి పత్రం ఇవ్వడం, వాళ్ళు ఒక రెండు రోజులు మాత్రమే ఎల్లంపల్లి నీటిని ఈ కాలువల ద్వారా ఫాజుల్నగర్ చెరువులోకి పంపించి ఆ తర్వాత చందుర్తి మండలానికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి కేవలం రెండే రోజులు మాత్రమే ఇచ్చి ఏదో చేతులు దులుపుకొని వాళ్ళ వాళ్ళ పని చేసుకున్నామనే విధంగా కార్యక్రమాన్ని చేపట్టిర్రు. అంతే తప్ప ఇప్పుడు ఈ టైంలో ఎండలు ముదిరి మొత్తం పంటలన్నీ ఎండిపోతున్నాయి. ఎండిపోయే టైంలో ఈ టైంలో మాకు నీళ్లు కావాలని ఇలా మేము చందుర్తి మండలం నర్సింగాపూర్ గ్రామ రైతులమంతా కలిసి ఇలా ఇక్కడ చందుర్తి మండలం మూడపల్లి మూడపల్లిలో vemulawada కోరుట్ల ప్రధాన రహదారిపై ధర్నా చేసినాం. ధర్నా చేసి ఇక్కడ మా డిమాండ్ ఒకటే, ఏం లేదు, గత ప్రభుత్వం మాకు సకాలంలో నీళ్ళు ఇచ్చి మమ్మల్ని మా పంటలు ఎండకు ఎండు ఎండిపోకుండా మమ్మల్ని ఆదుకున్నది. అట్లనే ఈ ప్రభుత్వం కూడా మాకు నీళ్లు ఇవ్వాలని చెప్పి మేము ఈ ఈ ధర్నా కార్యక్రమం చేసినాం. అయినా కూడా అధికారుల్లో స్పందన లేదు. ఎవరు కూడా ఇక్కడ ఈ ఈ ప్రాంత రైతుల పొలాలు ఎండిపోతున్న పరిశీలించిన నాదుడే లేడు. ఇది అదేవిధంగా ఈ పక్క నియోజకవర్గమైన చొప్పదండి నియోజకవర్గానికి ఎల్లంపల్లి జలాలను మొత్తం తరలించుకుపోయి అక్కడనే ఆ ఆ ప్రాంత రైతులకు మాత్రమే ఇలా అక్కడ నీళ్లు ఇస్తున్నారు. అది కూడా అరకొరగానే ఇస్తున్నారు. అక్కడ కూడా ఆ ప్రాంత రైతులకు కూడా పూర్తిగా ఇవ్వడం లేదు. కావాలి ఏమంటున్నారంటే గత ప్రభుత్వాలు ఇలా గత ప్రభుత్వం చేయబట్టే మేము నీళ్లు ఇరిపోయినాయి, నీళ్లు లేవు, నీళ్లు లేకనే ఎల్లంపల్లి నీళ్లు ఇస్తలేమని చెప్పి ఆ అధికారులు చెప్తున్నారు. కానీ అధికారులు కానీ పాలకులు కానీ చెప్తున్నారు. కానీ మరి ఆ నీళ్లు లేకపోతే పక్క నియోజకవర్గమైన చొప్పదండి నియోజకవర్గానికి నీళ్లు ఎట్లా వచ్చినాయి? ఇలా మరి vemulawada నియోజకవర్గానికి, ఈ మెట్ట ప్రాంతమైన vemulawada నియోజకవర్గానికి నీళ్లు ఎందుకు రావడం లేదు? ఈ పంటలు ఎండిపోతున్నాయి, ఈ పంటలు ఎండిపోతే నీళ్లు ఎందుకు ఇవ్వడం లేదని మేము ఈ ప్రాంత రైతులుగా ప్రశ్నిస్తున్నాం.